హలో హాయ్, గ్రూప్స్ రాసే అభ్యర్థులందరికీ స్వాగతం. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ జాబ్ క్యాలెండర్పై విస్తృతంగా సోషల్ మీడియాలో వివిధ గ్రూపుల్లో రన్ అవుతున్నటువంటి ప్రచారంలో వాస్తవాలను ఈ వీడియో డిస్కస్ చేస్తుంది. అంతేకాకుండా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు ఈ వీడియో చేసే సమయానికి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రైట్, ఇందులో మనకు ap job calendar గురించి మనం ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్ మీకు అందరికీ కూడా తెలుసు. ఏం ap job calendar ఏం మాట్లాడుతుంది? జనరల్గా ఏపీ జాబ్ క్యాలెండర్లో మీరు గాన చూస్తే విపరీతమైనటువంటి యొక్క ప్రచారం జరుగుతోంది. 3 దశాబ్దాల పోటీ పరీక్షల రంగంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి మేము గమనిస్తున్న అంశాలు, మాకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్, మేము కూడా అలర్ట్గా ఉంటాం కదా, ఒక సంస్థగా ఇన్ని వేల మందిని తయారు చేసినటువంటి వ్యక్తిగా మేము ఊరుకోం కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏమిటి వాస్తవం? ఫస్ట్ వాస్తవాలు తెలుసుకోండి. వాస్తవాలు తెలుసుకొని ప్రిపరేషన్ అయితే ప్రారంభించాలి, అది వేరే విషయం, తర్వాత మాట్లాడదాం దాని గురించి. వాస్తవాలు ఫస్ట్ ఏమిటి? పోస్టుల సంఖ్య నిర్ధారణ అయినదా? మీరు ఆంధ్రప్రదేశ్లో కానీ చూస్తే ఈ పోస్టుల సంఖ్య నిర్ధారణ అయినదా అని అనుకుంటే ఏమర్థమవుతుంది మిత్రులారా? మీకు పోస్టులు నిర్ధారణ అయిందా? ఏమైనా నిర్ధారణ అయిందా? ఫస్ట్ దానికి సమాధానం చూద్దాం. జనరల్గా ఏ ప్రభుత్వమైనటువంటిదే సరే క్యాలెండర్ ఇవ్వదలుచుకుంటే లేదా నోటిఫికేషన్ ఇవ్వదలుచుకుంటే ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ప్రభుత్వ శాఖలు రెస్పాండ్ అవుతాయి. ఎన్ని పోస్టులు ఫిలప్ చేసే అవకాశం ఉందో ఇండెంట్ పెడతాయి, వాటిని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపిస్తారు, వాటిని క్లియరెన్స్ ఇస్తారు. ప్రభుత్వం కూడా తర్జన భర్జన పడి ఒక నిర్ణయానికి వస్తారు. క్లియర్ ఫైనల్ ఫిగర్ ఎప్పుడు తెలుస్తుందో మనకు? నోటిఫికేషన్ కంపైల్ చేసే సమయంలో ఫైనల్ ఫిగర్కు వాళ్ళు వస్తారు. అప్పుడు రోస్టర్ వస్తుంది. ఇప్పుడు కొత్తగా మనకి జోన్కి సంబంధించి జోన్, మల్టీ జోన్ ఇలా మనకి విభజించి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇప్పుడే మీరు వివిధ సోషల్ మీడియాలో మనకి చక్కర్లు కొడుతున్నటువంటివి అన్నీ కూడా ఉజ్జాయింపులే, ఊహాగానాలే, వీటికి ఎటువంటి నిర్ధారిత సమాచారం లేదు. ఇది ఫస్ట్ మీరు గమనించాలి. ఈ మాట చెప్పినంత మాత్రాన మీ ప్రిపరేషన్ గాన డల్ అయితే లేదా మీ ప్రిపరేషన్ విధానం మార్చుకుంటే పూర్తిగా మనము కాంపిటీషన్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు అవుతాం. నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యేటువంటి విధానం వేరు, వాస్తవాలు తెలుసుకోవడం వేరు. ఫస్ట్ గమనించండి, ఇది మనకు చాలా ఇంపార్టెంట్గా మనం గమనిస్తున్నాం. కాబట్టి ఎప్పుడైనా సరే మనం గమనించాల్సింది ఏమిటి అని కానీ మనగా నిర్ధారణ చేసుకుంటే, ఈ రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేసేటప్పుడు కానీ, అదే రకంగా కేటగిరైజ్ వైజ్ డీటీలు ఎన్ని ఉన్నాయి, ఏసీటీలు ఎన్ని ఉన్నాయి, ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఒక ఫిగర్ అంచనాకు వస్తారు. అంచనాకు వచ్చిన తర్వాత మాత్రం వెల్లడవుతుంది. ఇప్పుడు మనం ఈ వీడియో చేసే సమయానికి మాత్రము ఎక్కడా వెల్లడి కాలేదు. ఇన్ని ఊహాగానాలు ఎందుకు వస్తాయంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో ప్రతి ఒక్కరూ ఛానల్ ఓపెన్ చేయవచ్చు, అవకాశం ఉంది. తమకు నచ్చింది లేదా తమకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని రూఢి చేసుకోకుండా కూడా చెప్పేటువంటి అవకాశం ఉన్నది. ఇందులో ఎవరిని ఎవరు ఏమీ అనడానికి వీల్లేదు. వాస్తవం, విజ్ఞత, వివేకం మనకే ఉండాలా అంటాను. ఒక రోడ్డు పైన నడుస్తూ ఉంటాము, అందరినీ తప్పించుకుంటూ మనం ఎలా వెళ్తాం? తెలివిగా మనం అలా వెళ్ళిపోవాలి, అంతే. అంతే తప్ప ప్రతిదానికి రోడ్డు పైన రెస్పాండ్ అవ్వం కదా. ఇది కూడా అంతే. రైట్ మిత్రులారా? సో రైట్, కాబట్టి ఈ ఛానల్ మీరు ప్రత్యేకంగా ఇది గమనిస్తారు. నెక్స్ట్ రెండోది ఏమిటి అంటే నోటిఫికేషన్ ఎప్పుడు, ఇది ఒకటి. నోటిఫికేషన్ ఎప్పుడు అనేది ఒకటి. రెండోది క్యాలెండర్తో పాటే ఇస్తారా, నోటిఫికేషన్ విడివిడిగా ఇస్తారా అనేటువంటిది ఇది మనకు సమాచారం. దీనిపైన వివరంగా చర్చించే ముందు మీకు మీ సమయాన్ని ఒక్క నిమిషం నేను తీసుకోబోతున్నా మిత్రులారా. మీరు ఇక్కడ కానీ గమనిస్తే ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్కి group 2 advanced intensive and advanced batch మనకు ప్రారంభమవుతుంది. దానికి మీకు విస్తృతమైనటువంటి యొక్క పరిజ్ఞానాన్ని మీరు టెస్ట్ చేయదలుచుకుంటే దీనికి వాట్సాప్ నెంబర్కి డెమో పీడిఎఫ్ చూడండి. సో ఇక్కడ Sri Meghana think tank యాప్ని డౌన్లోడ్ చేసి అక్కడ ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ అన్నీ కూడా మీరు చేయండి, ఆడియోస్ వినండి, వీడియోస్ కూడా చూడండి. ఈ రకమైనటువంటి exposure. This is doctor Gopal Reddy. I'm having PhD in history and one more 30 years experience. ఇందులో బిట్ ఎక్కడొస్తుంది, ఎక్కడ రాదన్నది లాస్ట్ టైం మనం చెప్పాం. ప్రిలిమ్స్లో కూడా మీరు గమనించారు, ఇండియన్ సొసైటీలో ఎక్కడా బిట్టు రాని పరీక్ష సమయంలో మనం 16, 12 డైరెక్ట్, 4 ఇండైరెక్ట్గా రావడం. నిన్న మెయిన్స్కి సంబంధించి హిస్టరీ జాగ్రఫీ అందరికీ వచ్చి కట్టి నేను అదే మాట్లాడట్లేదు. సో ఇక్కడ కూడా మనం చూస్తే మెయిన్స్లో తక్కువ పేజీల్లోనే మీకు పేపర్ 1 140+ మనం దాటడం, అలాగే పేపర్ 2 సో మనకి 110+ రావడం, అందులో 57 పాయింట్ సంథింగ్ ఇందులో క్వశ్చన్లో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో రావడం, ఇవన్నీ ప్రత్యేక. మిగిలినవి ఎకానమీ అంటే 2-3 తక్కువగా అటు, అంటే అన్నీ అక్కడికక్కడికే. ఇంత స్కోర్ ఎట్లా వస్తుంది? మీరు అందుకనే దయచేసి ఈ చెప్తున్నాను అనుకోద్దండి, ఇది మీకు అత్యవసరం అనుకుంటే చూడండి. ఒక మంచి కోచింగ్ మీకు అవసరం, ఒక మంచి మెటీరియల్, దానిపైన వచ్చిన టెస్ట్ సిరీస్, ఇవన్నీ ఏమేమి ఉన్నాయో నేను చెప్పే ముందు ఒక ప్రయత్నం చేస్తాను. 80 మూల గ్రంథాలు తీసుకుని తయారు చేసిన చాలా పుస్తకాల్లో మీకు నేను చాలా వీడియోల్లో చూపించాను, అందుకే విడివిడిగా చూపించే ప్రయత్నం చేయలేదు. ఇవి మీరు గమనిస్తారు మిత్రులారా. రెండోది ఏంటంటే వీటన్నింటికి మనం కొత్త కొత్తమైనటువంటి సిస్టమ్ని డెవలప్ చేసాం. ఏమేమి డెవలప్ చేసామో చూడండి. ఇది group 2 intensive and advanced batch. ఇందులో మీకు అనేకమైనటువంటి అంశాలు వస్తాయి. ఏమేమి వస్తాయి మీరు చూడండి.
ఇలాగే జనరల్ స్టడీస్ బూట్ క్యాంప్, మనకి ఇందులో not only general studies, ఒక గొప్ప సూపర్ కోర్సు ఇది. ఇండియాలో ఫస్ట్ ఆఫ్ it's kind. ఒక స్టేట్ తీసుకొని 9 రకాల సబ్జెక్టులు కలపడం. ఇది చెప్పాలంటే 14 సబ్జెక్టుల పైన ఐడియా ఉండాలా, ఎక్కడ ఇంటర్లింక్ ఇవ్వాలా. సో మనకి ఆన్లైన్ వీడియో కోర్స్, దీనికి కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. Interlink with 9 subjects. జాగ్రత్తగా వినండి, ఇది ఫస్ట్ ఆఫ్ it's kind. మీరు ఎవరైనా దీన్ని డెమో వినాలంటే కూడా వాట్సాప్కి రిక్వెస్ట్ పెట్టండి, మీకు డెమో వీడియో చూపిస్తారు. అందులో విన్న తర్వాత మీకు అర్థమవుతుంది ఇంత అడ్వాన్స్డ్ ఎట్లా చెప్తారు, కోర్ సబ్జెక్ట్ అట్లా ఇంటర్లింకింగ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం హర్యానా గురించి చెప్తుంటే హర్యానానే చెప్పరు, హర్యానాకు లో వచ్చేటువంటి సబ్జెక్టులు ఎక్కడెక్కడ ఎంత ఇంటర్లింక్ అవుతావన్నీ ఇంటర్లింక్ చేసేస్తారనమాట. That is the important, అది కూడా మీరు గమనిస్తారు. ఇందులో సూపర్ స్ట్రాటజీ కోర్స్, ఇక్కడ వివరాలు వ్యూహాలు అన్నీ కూడా వివరంగా ఇలా చదవాలి, ఈ ఓరియంటేషన్ ఇలా చదవాలా. ఫర్ ఎగ్జాంపుల్ హర్షుడు తాను జయించినటువంటి ప్రాంతాల పట్ల వ్యవహరించిన విధానం ఏంటి? లాస్ట్ టైం సముద్రగుప్తుడి గురించి అడిగాడు కదా, అడగకముందే మనం చెప్పాం, ఆ పుస్తకంలో మీకు చూపించాను. ఇక్కడ కూడా అట్లాంటి విధానాన్ని మనకు చూపిస్తారు. అట్లా మీకు ఇక్కడ చెప్పాలి. ఇదో ఇలాగా హర్షుడు అని గురించి చెప్పేటప్పుడు అతను బౌద్ధమతం ఆలోచనలతో నాగానందం నాటకంలో పంచుకున్నాడు. ఇట్లాంటి కొత్త ఇన్ఫర్మేషన్ అంతా ఈ సూపర్ స్ట్రాటజీ కోర్సులో ఇస్తారు. ఇక కొత్తది ఇప్పుడు అప్డేట్ అయింది, exams, time table, schedules, targets feature కూడా ఉంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం గూగుల్కి అప్లోడ్ చేశారు. ఇక ఒక 3 or 4 డేస్లో ఇది అందుబాటులోకి వస్తుంది అందరికీ. ఇక్కడ ఇక టార్గెట్స్ ఇస్తారు, షెడ్యూల్స్ ఇస్తారు, టైం టేబుల్ ఇస్తారు, దాని గురించి మాట్లాడతారు. ఇది కూడా ఫస్ట్ టాపిక్స్. కానీ టైం టేబుల్ అంటే ఈరోజు ఇలా చదవండి ఇలా అని కాదు, ఇదిగోండయ్యా ఈ ఈ ఈ యొక్క దుదోలా గ్రామం వస్తే ఇలా చదవాలా, విశ్వకర్మ చదవాలా, యూనివర్సిటీ గురించి చదవాలా, స్థానేశ్వర వస్తే ఇలా చదవాలా, కనికుబ్జ లింక్ చేసుకోవాలి, అర్జున్ లింక్ చేయాలి, ఇట్లా చెప్పేది ఇదంతానండి. రైట్ మిత్రులారా, ఇది టెస్ట్ సిరీస్ మైక్రో లెవెల్. ఇది నేను ఎప్పుడో 5 ఏళ్ల క్రితమే నిప్పు కనుక లాంటి బిట్లను పెట్టాను, అవన్నీ మీరు చూస్తే అర్థమవుతాయి ఎలా ఉంటాయి. రైట్ మిత్రులారా, నేను ఇక మళ్ళీ దీంట్లోకి వెళ్ళిపోతున్నా. ఇవన్నీ అడ్వాన్స్, పదే పదే ఇంకా దీనిపైన వీడియోలు చాలా తక్కువ చేస్తుంటా, మీరు గమనిస్తుంటారు. కాబట్టి ఇవన్నీ ఇంకా నీడ్ ఎవరైతే నీడీగా ఉన్నారో ఒకేసారి 2026లో తప్ప మనకి ఇంక మరి ఎక్కడా ఛాన్స్ లేదు. మళ్ళీ ప్రభుత్వం ఎలక్షన్ టైంలోనే ఏదైనా చేసే అవకాశం ఉంది. కాబట్టి ధైర్యంగా, సమర్థవంతంగా, చక్కగా, నాణ్యవంతంగా బిట్టు వచ్చే విధంగా చదవాలనుకుంటే కమ్ జాయిన్ విత్ అస్. ఈ మాటను ఫుల్ఫిల్ చేస్తూనే ఉంటాం, మీరు ఆలోచన చేసుకోండి. యాప్ కూడా ప్రత్యేకంగా మనం దాన్ని డిజైన్ చేసిన విధానము, దాంట్లో ఉన్న సబ్జెక్ట్ అంతా గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఆన్లైన్ వీడియో కోర్సులో కూడా గట్టిగా మనకు 100% కంప్లీట్ వీడియోస్, చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా డిజైన్ చేసి ఉంటారు మిత్రులారా. సో రైట్, నేను మళ్ళీ మీతో మాట్లాడడానికి వెళ్ళిపోతున్నా, ఇక మీరు ఇది గమనిస్తారు. రైట్, నోటిఫికేషన్ ఎప్పుడు, ఈ నోటిఫికేషన్ దేంతో పాటు ఇస్తారు అనేది చాలా ఇంపార్టెంట్.
జనరల్గా job Calendar అనేటువంటిది ప్రస్తుతం మనం మాట్లాడుకునే సమయానికి దీనిపైన కూడా నిర్ధారణ కాల. అంటే job Calendar పోస్టులు మాత్రమే ప్రకటించాలా, పోస్టుతో పాటు నోటిఫికేషన్ ఇవ్వాలా అని ప్రభుత్వాలు ఏం చేస్తాయి అంటే ఒక్కోసారి వేగంగా నిర్ణయాలు తీసుకుంటాయి కాబట్టి మనము ప్రిపరేషన్ అయిపోయి పూర్తిగా సిద్ధంగా ఉండడమే. దీనిపైన కూడా మనకు క్లారిటీ లేదని గుర్తుపెట్టుకోండి. అంటే ఒకేసారి నోటిఫికేషన్ ఇచ్చేయవచ్చు, క్యాలెండర్తో పాటు నోటిఫికేషన్ కూడా ఇచ్చేయవచ్చు, లేదా క్యాలెండర్ విడుదల చేసి అలా చేయవచ్చు. కానీ ఇప్పుడు ఈ వీడియో మాట్లాడుకునే సమయానికి నిర్ధారణ కాలేదు. ఇది మీరు ఫస్ట్ గమనంలోకి తీసుకోవాల్సినది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా అన్నది సిలబస్లు మారుతున్నాయా అన్నది దీనిపైన కూడా మనకు ఉన్నాయి. సో సిలబస్లు మారుతున్నాయా మిత్రులారా? ఈ సిలబస్లకు సంబంధించి ఇప్పటి వరకు కూడా మనకు క్లారిటీ ఉంది, మారడం లేదు ఈ వీడియో చేసే సమయానికి. కాబట్టి మీరు ఇంకా దీని గురించి డిస్కషన్ అక్కర్లా. కారణం ఏంటంటే మార్చే ఉద్దేశం ఉంటే ఇప్పటికే APPSC ముసాయిదా విడుదల చేసేది లేదా చర్చకు అవకాశం ఇచ్చేది, కనీసం ఏదో రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేది. అది రాలేదు కాబట్టి ఈ యొక్క సిలబస్లో మారేటువంటి అవకాశం లేదని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? ఉన్న దానిపైన ఎలా బెటర్ చేయాలా అన్నా. నెక్స్ట్ ఇంకా మీతో నేను మాట్లాడేది ఏంటంటే Group 2 ప్రిలిమ్స్ సమయంలో మిత్రులారా, Group 2 ప్రిలిమ్స్లో కట్ ఆఫ్ ఎలా ఉంటుంది, ఇది అందరికీ పెద్ద సమస్యగా ఉంది. ఇది కూడా నన్ను అడిగిన వాటిలో ఒకటి. సో Group 2 ప్రిలిమ్స్లో కట్ ఆఫ్ ఎలా ఉంటుంది మిత్రులారా? ఈ కట్ ఆఫ్ లాస్ట్ టైం లాగా 1:100 ఉండేటువంటి అవకాశం లేదు, అది కన్ఫర్మేషన్ అయింది. ఇంకా 1:25 ఇస్తారా, 1:50 ఇస్తారా, 1:15 ఇస్తారా అన్నది మనం ఇంకా గమనంలోకి తీసుకోవలసినటువంటి అవసరం ఉన్నది. ఇది మీరందరూ కూడా గమనంలోకి తీసుకుంటారు. ఏది పొలిటికల్గా అసాధ్యం కాదు, ఏ డిమాండ్ అయినా ఏ నిర్ణయమైనా ఫస్ట్ గమనించాల్సింది ఇది. ఇది మీరు ఫస్ట్ టైం గమనంలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సో కాబట్టి ఇవి దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు మిత్రులారా. సో కాబట్టి ఈ అంశాలను కూడా చేయండి. ఫస్ట్ సబ్జెక్ట్ డెవలప్ చేయండి. సబ్జెక్ట్ కంటే కూడా ఫస్ట్ మానసికంగా వదిలేయండి. ఈసారి నేను పోస్ట్ కొట్టకపోతే ఏమైపోతాను, ఈ పదం వదిలేయండి. ఏమవ్వము, మనంతకు మనం చావు, మనం బతకాలి, బతకడానికి పుట్టాము, నలుగురికి మంచి చేయడానికి పుట్టాము, నాలుగు జీవించడానికి పుట్టాం. కాబట్టి మనకి రెండో మాట లేదు. కాబట్టి చదవండి, ఏమైపోం. ఈ మానసిక ఆందోళనతో నేను లాస్ట్ టైం గమనించిన వేల మంది వేల మంది 1:2 నుంచి డ్రాప్ అయిపోయారు. లేదంటే వాళ్ళు 1:2లో కంటే ఇప్పుడు వచ్చిన వారి కంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు నాకు తెలుసు. వాళ్ళు ఆ రోజు పోగొట్టిన బిట్లు, కంగారులు చేసినటువంటి పనులు మొత్తం అంతా తెలంగాణ భాషలో చెప్పాలంటే ఆగమాగం చేసుకున్నారు. మీరు అట్లా వద్దు.
ఫస్ట్ పుస్తకం పట్టుకోండి, సమయాన్ని కేటాయించుకోండి, దానిపైన ఎక్కువ సార్లు రివిజన్ ఇవ్వండి. కంటెంట్ కూడా క్వాలిటీ కంటెంట్ రావాలా, చెత్తంతా వదిలేయండి, అంతా చదువుదామని కాకుండా క్రీమ్ అంతా చదవడానికి ప్రయత్నం చేయండి దయచేసి. అప్పుడు మీరు కరెక్ట్గా ముందుకు రావస్తారు. మళ్ళీ గతంలో వచ్చినవి పడికట్టువే చదవద్దండి, అవి చదవాలంటే చదవండి, 1 month it self వదిలేయండి. తర్వాత కొత్త ఇన్ఫర్మేషన్ సేకరించుకోండి, అవంతా కోఆర్డినేట్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. అందుకని నేను విద్యార్థులకి ఇంత పని చేశాను. ఎవరంటే చేశారు ఈ పని మీరు చెప్పండి? ఓ స్టేట్ తీసుకుని ఇట్లా మొత్తం 9 రకాల సబ్జెక్ట్ కలపడం అనేది ఎక్కడా సాధ్యం కాలేదండి. ఇలా మీరు ట్రై చేసుకోగలగాలండి. మీరు ఓ పని చేయండి, హిస్టరీ భూమి సిస్టమ్తో ఒకసారి రాయండి, చాలా సింపుల్. అప్పుడు నాకు ఈజీగా ఉంటుంది. ల్యాండ్ ట్యాక్స్లో వచ్చిన మార్పులు చేయండి, ల్యాండ్ ట్యాక్స్ గమనించేటప్పుడు ల్యాండ్ గ్రాంట్స్ గమనించండి. ల్యాండ్ గ్రాంట్స్ గమనించినప్పుడు బ్రాహ్మణులకి ఇచ్చారా లేదా తక్కువ భూమి శిస్తు రేటుతో ఇచ్చారా, ఇలాంటివన్నీ అబ్జర్వేషన్ ఉండాలి. అప్పుడు అది సక్సెస్ అవుతారు. అంతే తప్ప రోజు పడికట్టుకొని అనవసరమైన ఇన్ఫర్మేషన్ అంతా మీరు బుర్రలో పెట్టుకుంటున్నారు. కరెంట్ అఫైర్స్ కూడా క్రీము కొంత ఉంటుంది, అది చదవాలి తప్ప వచ్చిందంతా ప్రతిదీ కరెంట్ అఫైర్స్ చదివేస్తున్నారు. దయచేసి దయచేసి మీరు కొద్దిగా అర్థం చేసుకొని రైట్ ప్రిపరేషన్లోకి రండి. సో ఇవన్నీ గమనించండి. ఇక ఆల్ the very best. Me doctor Gopal.